Hi friends, welcome to your channel. ఎలా ఉన్నారు అందరూ? సో నేను లైవ్ లేకి వచ్చి చాలా రోజులైంది. సో టైం లేకపోవడం అంటే సమయ సందర్భం దొరకపోవడం వల్ల నేను రాలేకపోయాను. సో ఈరోజు సమయం చూసుకొని మీతో మాట్లాడాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో కామెంట్స్ పెట్టారు చాలామంది కూడా, అందరికీ చాలా thank you so much, ధన్యవాదాలు. మొత్తానికైతే దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచార హోరు జరుగుతుంది. సో కొన్ని చోట్ల అయిపోయాయి, కొన్ని చోట్ల ప్రారంభమవుతాయి. మన ఈ ఆంధ్రప్రదేశ్కి అయితే ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. సో మత రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీలు అంటే రాజకీయాలు మొదట్లో లేవు, ఇప్పటికైతే చాలా దారుణంగా తయారయ్యాయి. మతాలను కులాలను అంటం పెట్టుకొని వేసేసి పాలిటిక్స్ చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ అని చెప్పొచ్చు. సో ఇక మత రాజకీయాలంటే ముందుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ. సో మతాలను బేసిక్ చేసుకొని పాలిటిక్స్ చేసే పార్టీలలో ఇవి రెండు ఉంటాయి. సో ఇవి రెండు మతతత్వ పార్టీలు అయిపోయి ఇంకా వీళ్ళందరూ కలిసేసేసి భారతీయ జనతా పార్టీ పైన మతం అనే ఒక రంగును రుద్దేకి చాలా కాలాల నుంచి, చాలా ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నారు. సో అదొకటి ఇక్కడ కూడా వీరికి వర్కౌట్ కావట్లేదు. సో భారతదేశంలో మతతత్వ పార్టీ ఏది అంటే అందరికి ముందుగా గుర్తొచ్చేది కాంగ్రెస్ పార్టీని. సో ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకునేదానికి బీజేపీ పైన మతతత్వ పార్టీ అని ఒక ముద్ర వేసేసి అప్పటి నుంచి ముద్ర వేయాలని ప్రయత్నిస్తుంది, అయితే వర్కౌట్ కావట్లేదు. సో అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కాదు మతతత్వ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నేను ఇట్లా చెప్తున్నా అంటే దానికి ఆధారాలు ఉన్నాయి, దాన్ని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ దేశాన్ని మత ప్రతిపాదికన విభజించిన పార్టీ ఏదంటే అది కాంగ్రెస్ పార్టీని. మన దేశాన్ని మూడు ముక్కలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. చూడండి ఒకసారి మీరు, పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఇవన్నీ కూడా ఒకప్పుడు అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాలే, అంటే మన భారతీయ ప్రాంతాలే, మన భారత భూభాగాలే అవి కూడా. భారతదేశం స్వతంత్రం రాకముందంతా కూడా అందరు కలిసికట్టుగా పోరాటం చేశారు. దేశ స్వతంత్రం వచ్చే సమయానికి పాకిస్తాన్ అంటే ఇప్పుడు అప్పటి మన భారతదేశం, ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అని చెప్పేవారు అప్పుడు దాన్ని. సో ఆ ప్రాంతాన్ని ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ మత ప్రతిపాదికన విభజించింది దేశాన్ని. దేశ విభజనకు మూల కారణం కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు.
దేశ మొదటి ప్రధానమంత్రి పండిట్ శ్రీ జవహర్లాల్ నెహ్రూ ఆయన గారు చేసినటువంటి ఉద్ధారకమైనటువంటి పనులు ఏంటంటే, దేశాలను విభజించడానికి సన్నద్ధత ప్రకటించటం, అక్కడ ఉన్నటువంటి హైందవ సోదరుల చాలామంది ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మత రాజకీయాల వల్ల లక్షల్లో ప్రాణాలు కోల్పోయారు. లక్షల జనాలు కోట్లల్లో ఇటువైపు వారు అటువైపు, అటువైపు వారు ఇటు వచ్చి ఏమీ లేకుండా అంటే నిరాశ్రయులైనారు చాలామంది. సో ఇంత దారుణంగా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఒక మతం ఆధారంగానే దేశాన్ని విభజించింది. ఒక మతం ఆధారంగానే ఒక దేశాన్ని మూడు ముక్కలు చేసింది. చాలా భూభాగాలు మనవి. మనం చూసుకుంటే లాహోర్, లవపురం, పాకిస్తాన్ అని ఒక తలుచుకుంటే అక్కడ ఉన్నటువంటి అన్ని హిందూ ప్రాంతాలు అవన్నీ కూడా హైందవ ప్రాంతాలు. ఇప్పుడు ఆ జనాభా ఎక్కడ పోయింది? 1947కు ముందు అక్కడ ఉన్నటువంటి హిందూ జనాభా ఇప్పుడు ఎక్కడ పోయింది? దీని గురించి మన దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ నేత అయినా ప్రశ్నిస్తాడా? ప్రశ్నించగలడా? మన దేశంలో ఉండే మైనార్టీల హక్కుల గురించి మాట్లాడుతున్నారు, ఓకే, దాని గురించి ఎవరు తప్పు చేయరు, వాళ్ళకి హక్కులు కల్పించాలి, కల్పిస్తున్నారు కూడా. మరి ఎందుకు వారికి హక్కులు కల్పించినట్టు, వారిని ఏదో దూరంగా పెట్టినట్టు, వారిని ఏదో హింసిస్తున్నట్లు, చిత్రహింస పెడుతున్నట్టు, రాసి రంపాన పెడుతున్నట్లు ఇవన్నీ ఎందుకు చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ తాను చేసినటువంటి తప్పు, చారిత్రకమైనటువంటి తప్పు, మతంతో దేశాన్ని విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఆ కాంగ్రెస్ పార్టీ తాను కప్పిపుచ్చుకునే దానికి మొత్తానికి ఇట్లా చేస్తూ ఉంది. చరిత్ర హిస్టరీని చూసుకున్నట్లయితే ఇదే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి వీటిలో మాట్లాడే వీరు ఏ రోజైనా కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి మైనార్టీల గురించి మాట్లాడే దిక్కుమాలిన పార్టీలు ఎప్పుడైనా కూడా వేరే దేశాల్లో ఉన్నటువంటి మైనార్టీల గురించి మాట్లాడరు ఎందుకని? నోరు కూడా ఎందుకు తెస్తారు? పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి ఎట్లా దారుణంగా ఉంది, ఆ వారి గురించి, వారి జీవన విధానం గురించి, వారి పరిస్థితి గురించి ఎప్పుడైనా వీళ్ళు చర్చించారా? బంగ్లాదేశ్లో హిందువుల దీనస్థితికి కారణం ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ కదా. దేశాన్ని మొత్తంగా భ్రష్టు పట్టించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో చరిత్రలోని మత ప్రతిపాదికన దేశ విభజనకు మూలం పోసినటువంటి కాంగ్రెస్ పార్టీ. వీరికి ఈ కమ్యూనిస్ట్ పార్టీలు జత. ఈ కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడైనా కూడా మన దేశంలో ఉన్నాయి. మరి ప్రజల కోసం పోరాటం చేసినారు, ఓకే చేశారు, వాళ్ళ గౌరవం ఇవ్వాలి, గౌరవం ఇచ్చాము. సో మన భూభాగాలు ఆక్రమించిన చైనా గురించి ఎప్పుడన్నా ఒక మాట మాట్లాడారా ఈ కమ్యూనిస్ట్ పార్టీలు? ఈ కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడైనా చైనాను ఒక విధమైన ప్రశ్నించాయా? మన టిబెట్ ఎత్తుకొని వెళ్ళిపోయేసినారు, వారి భూభాగంలోకి కలుపుకున్నారు. ఇప్పుడు మరి అరుణాచల్ ప్రదేశ్ మాదంటారు, సిక్కిం మాదంటారు. సో ఇంత దారుణంగా వీరు చేస్తున్నా కూడా మరి ఎందుకు ఇక్కడ ఉండే కమ్యూనిస్టులు ఒక మాట కూడా మాట్లాడరు? దేశద్రోహుల కమ్యూనిస్టులు అంటే దేశంలో ఉన్నటువంటి వారే కదా, మరి ఎందుకు వారికి అంటే మాకు ప్రపంచమంతా కనిపిస్తుంది అంటే వాళ్ళు చెప్పేది కమ్యూనిస్ట్ వాళ్ళ అభిప్రాయం నేను చెప్తున్నాను అంతే. కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతా కూడా మాకు భారతదేశంలో ఉన్న మైనార్టీల గురించి మాత్రమే మాకు కనిపిస్తుంది. ప్రపంచంలో ఉన్నటువంటి మైనార్టీల గురించి మాకు అస్సలు కనిపించదు. మేము అసలు అడగం కూడా అడగం. ఈ విధానపరమైనటువంటి నిర్ణయంతో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. సో మొత్తానికి దేశానికి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అన్యాయాలు, ఘోరాలు ఎన్ని ఉన్నాయంటే చిట్టాలు చెప్తే చాలా దారుణంగా ఉంటాయి ఆ పార్టీ చేసినటువంటి ఘోరాలు. చారిత్రకంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ గారిని ఇందిరమ్మ అంటుంటారు. ఆవిడ చేసినటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే ఎమర్జెన్సీ సమయంలో వందలాది మందిని, వేలాది మందిని అనుకోండి, జైళ్ళలో పెట్టి చిత్రవదలు పెట్టి వాళ్ళ సావులకు కారణాలయ్యి, అలాగే మన తెలంగాణ బిడ్డలను తూటాలకు బలి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు మరి తెలంగాణ ప్రజలు. మరి ఎందుకు వారు నిర్ణయం తీసుకున్నారని అది అర్థం కావట్లేదు. తెలంగాణలో మారణ హోమాన్ని సృష్టించినటువంటి పార్టీ కారణం కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర విభజన సమయంలో కానీ, రాష్ట్ర విభజన పూర్వం కూడా ఏపీని కానీ, తర్వాత తెలంగాణను కానీ, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ను మొత్తం సర్వనాశన స్థితికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరీ ముఖ్యంగా ఆంధ్రులకు చేసినటువంటి ఘోరం చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎవరికి చేయలేదనుకుంటాను. అయినా కూడా చాలామంది ఇప్పటికి కూడా మరి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రాలో భుజానికి ఎత్తుకొని మోస్తూ ఉన్నారు. అవసరమా కాంగ్రెస్ మనకి? ఆలోచించండి. 70 ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఏంటి దేశానికి? కాంగ్రెస్ లీడర్లు ఎవరైనా చెప్పగలరా? బీజేపీ పైన మతతత్వ పార్టీ అని చెప్పేసి ఒక ముద్ర వేసేదానికి ప్రయత్నిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అసలు మీది ఏ పార్టీ? దేశాన్ని విభజించింది ఏ ప్రతిపాదికను విభజించారు? రాజ్యాంగంలో వక్ఫ్ బోర్డులు తీసుకొచ్చింది ఏ ప్రతిపాదికను తీసుకొచ్చారు? మదరాసాలు ఎట్లా తీసుకొచ్చారు? లా బోర్డు ఎట్లా తీసుకొచ్చారు? ఇవన్నీ ఏంటి? మతత్వాలు కాదా? 4% రిజర్వేషన్. సో ఇదంతా ఏ ప్రతిపాదికను తీసుకొచ్చారు? అలాగే ఇంకా క్రైస్తవం చూసుకున్నట్లయితే మత మార్పిడులు, మొత్తానికి మత మార్పిడులకు ప్రోత్సహించేటువంటి పార్టీని కాంగ్రెస్ పార్టీ. సో భారతదేశ ప్రజలకు ఇన్ని సంవత్సరాల జ్ఞానోదయమైంది. కాంగ్రెస్ పార్టీని మొత్తం తుడిచిపెట్టి బంగాళాఖాతంలోకి వేసేశారు. సో ఇక కాంగ్రెస్ పార్టీ లేచే స్థితి లేదు. దానికి పుట్టినటువంటి ఈ గొప్ప అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రజలు. మన దేశాన్ని మూడు ముక్కలు చేసిన, మన ప్రజలను సర్వనాశనం చేసిన, ఎంత కష్టపడినా కూడా కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రజలు ఎంతో ఒక ఉత్తమమైనటువంటి అధికారాన్ని ఇచ్చడం జరిగింది.
కాంగ్రెస్ చరిత్ర చూసుకున్నామంటే దేశానికి చేసినటువంటి మోసాలు, ఘోరాలు అన్నీ ఇన్ని కాదు. మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలపైన కాంగ్రెస్ చూపించినటువంటి చాలా దారుణమైనటువంటి అంశం అనుకోవచ్చు. సో కరెంట్ పోయిందండి, కట్ అయింది లైవ్. సో ఇది నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది లైవ్, ఈ సైడ్ వస్తే కనిపించేటట్టుగా ఉంది. సో ఓకే, నేను ఇలాగే పెట్టుకొని మాట్లాడతాను. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So current అయితే పోయేసేసింది, లైవ్ సరిగ్గా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు. సో ఓకే, మరి లైట్ కరెంట్ వచ్చాక నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా మొదటి టైం చూస్తున్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you అండి. అసలు లైవ్ నాకు కనిపించట్లేదు, ఎందుకంటే కరెంట్ పోయేసింది. లైవ్ చాట్ పెట్టాను, మరి లైవ్ చాట్ వెబ్సైట్ ఆన్ చేస్తున్నా. సూపర్ మెసేజెస్కి వచ్చేస్తాం మనం. ఓకే సరే, ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. ప్రస్తుతానికైతే ఓకే, ఓకే, కరెంట్ వచ్చేసింది. Thank you అండి. సో ఓకే అండి, కరెంట్ పోయింది, ఇందాక వచ్చింది. సో ఇప్పుడు మనం కామెంట్స్ అంతా చూస్తాం. ఏదో వెంకట్ గారు హాయ్ అని పెట్టారు, హాయ్ అండి మీకు కూడా. సో వీడియో కూడా ఇంకోటి కామెంట్ పెట్టాడు, చూద్దాం ఉండండి. మంచిగా పెడుతుంటారు కొందరు, మంచిగా పెడుతుంటారు కొందరు, చెడుగా పెడుతుంటారు. సో అందరికీ రెస్పాండ్ కావాలి కదా. సో మొదటగా మంచిగా పెట్టారు, చూద్దాం. వెంకట్ గారు హాయ్ అని పెట్టారు, హాయ్ అండి మీకు కూడా వెంకట్ గారు హాయ్ అండి. వీడియో ఒకడు కామెంట్ పెట్టాడు, అది చూద్దాం ఉండండి.
వీడెవడో ప్రకాష్ అంట. వీళ్ళంతా ఉంటారు చూడండి, వీళ్ళంతా 50-50 అంటారు కదా, అట్లా. అంటే అర్ధం ఆ సైడు అర్ధం ఈ సైడు ఉన్నట్టుగా ఉంటారు వీరు. ఏం పెట్టాడు వీడు, చదివి వినిపిస్తాను అండి. అన్న, కాంగ్రెస్ పార్టీ గురించి మీకేం తెలుసు? సరే, మీకు తెలిసింది ఏదో చెప్పండి ప్రకాష్ గారు, మీకు తెలిసింది ఏం చెప్పండి కాంగ్రెస్ పార్టీ గురించి. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని విభజించింది, కరెక్ట్ కాదా? సో మరి వెంకట్ గారు ఏదో మెసేజ్ పెట్టారు, తిన్నారా బ్రో? ఓకే, తిన్నానండి. వెంకట్ గారు ఏం చేస్తున్నారు మరి? ఏ ఊరండి మంది వెంకట్ గారు? ఎక్కడి నుంచి వెంకట్ గారు, ఎక్కడి నుంచి? కొంచెం కామెంట్ చేస్తారా? ఓకే, వీడు చెప్పినట్టు. సరే, మీకేం తెలుసు ప్రకాష్ గారు దేశంలో రాజకీయాల గురించి? సరే, మీకు తెలిసింది చెప్పండి, తెలుసుకుంటాను. సో వెంకట్ గారు మళ్ళీ మెసేజ్ పెట్టారు, చూద్దాం. విజయనగరం, విజయనగరంలో ఎక్కడండి వెంకట్ గారు మీరు? విజయనగరం డిస్టిక్లో ఎక్కడ? చీపురుపల్లి, తర్వాత శృంగవరపుకోట, ఆ తర్వాత విజయనగరం, బొబ్బిలి, కురుపాం కూడా విజయనగరం డిస్టికే కదండి, సాలూరు. సో విజయనగరంలో ఎక్కడండి మీరు? ఊరు పేరు కొంచెం అంటే చీపురుపల్లి. ఓ బొత్స సత్యనారాయణ గారు. ఎలా ఉందంటారు మరి ఈసారి చీపురుపల్లిలో, విజయనగరంలో ఏ పార్టీ వస్తుందంటారు? చీపురుపల్లిలో మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు గెలుస్తారా, లేదా టీడీపీ నుంచి ఉన్నటువంటి కళా వెంకట్రావు గారా? కళా వెంకట్రావు గారు కరెక్టే కదా, కళా వెంకట్రావు గారు గెలుస్తారా? 2014లో చీపురుపల్లిలో టీడీపీ పార్టీ గెలిచింది. సో ఈసారి ఎవరు గెలుస్తారండి? కళా వెంకట్రావు గారు గెలుస్తారా, లేదా మళ్ళీ బొత్స సత్యనారాయణ గారికి అవకాశం ఇస్తారా? అసలు ఎట్లా ఉంది బొత్స సత్యనారాయణ గారి పరిపాలన? వైఎస్ఆర్సీపీ. ఓకే, విజయనగరం డిస్టిక్ అంతా ఎవరు గెలుస్తారంటారండి? ఎట్లుందంటారు మరి విజయనగరం డిస్టిక్ అంతా? వైసీపీ మళ్ళీ క్లీన్ షిప్ చేస్తుందా? సో టీడీపీ పార్టీకి ఏమైనా అవకాశం ఇస్తారా ఈసారి? జగన్ పరిపాలన పైన మీ అభిప్రాయం ఏంటండి? కొంచెం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన ఎట్లా ఉండదు ఉత్తరాంధ్ర మొత్తం? So okay, thank you so much. Live చూస్తున్న వాళ్ళందరూ కూడా thank you, thank you so much. మరొక వీడియోతో మేము ఉంటాను, మరొక లైవ్ వస్తాను నేను ఇంకా.